పవన్ పై మాజీ ఎమ్మెల్యే Jakkampudi Raja తీవ్ర విమర్శలు చేశారు. డిప్యూటీ సీఎంగా పవన్ చేసింది గుండు సున్నా అంటూ కౌంటర్ ఇచ్చారు ఆయన. రెండు వేల పంతొమ్మిదిలో గాజువాక, భీమవరంలో పవన్ను ఓడించారు. రెండు వేల ఇరవై నాలుగులో పిఠాపురం ప్రజలు ఎందుకు గెలిపించారో అర్థం కావట్లేదంటున్నారు.
గాజువాక ప్రాంతం నుంచి లెఫ్ట్ లెగ్తో తన్నితే, మరో పక్కన భీమవరం ప్రాంతం నుంచి రైట్ లెగ్తో తన్నితే, ఈ పిఠాపురం గ్రామ పిఠాపురం నియోజకవర్గ ప్రజలు మాత్రం ఎంతో పెద్ద మనసుతో ఏదో చేస్తారు, ఓడబడుస్తారు అనేటువంటి ఒక నమ్మకంతో ఇవాళ ఈ నియోజకవర్గం నుంచి శాసనసభకు పంపించారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని. అధికారంలోకి వచ్చారు, డిప్యూటీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. గడిచినటువంటి సంవత్సరం కాలంగా ఏం చేశారు ఈ రాష్ట్రంలో కానీ, ఈ జిల్లాలో కానీ, ఈ ప్రాంతంలో కానీ అనేటువంటిది ఆలోచన చేస్తే ఒక పెద్ద గుడ్డు సున్నాయే మనకు కనిపించేటటువంటి పరిస్థితి.